అలసందలతో ఈ విధంగా చేస్తామంటే అలసందలు, పచ్చి అలసందలు ఒలుచుకొని బాగా ఏర్పరిచేసి కడిగి పెట్టాను. కడిగి నీళ్ళు ఉంచేసాను. కుక్కర్లో వేసుకొని ఇప్పుడు ఈ కుక్కర్లో కొద్దిగా పొటాటో పీల్ చేసేసి పొటాటో కట్ చేసి వేసా. ఇవి వేయించేసి చేసుకోవచ్చు. ఇట్లా ఉడకబెట్టేసి కూడా తిరగబోత చేసుకుంటే బాగుంటుంది. చపాతీలోకి, అన్నంలోకి. ఇదంతా పీల్ చేసేసాను చూడండి. పొటాటో, క్యారెట్ అవంతా పీల్ చేసి సన్నగా కట్ చేసి పెట్టేసాను. ఇప్పుడు ఇవన్నీ వేసేసి చపాతీలోకి, దోశలోకి, ఇడ్లీలోకి, రైస్లోకి, దేనిలోకైనా, రోటీలోకి అన్నిట్లో బాగుంటుందండి. ఇలా చేసుకున్నామంటే ఇలా చేసుకోవచ్చు. తీగూరలాగా చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు. గురిగాకు అలసంద గింజలు వేసి పులగూర చేసుకున్నా కూడా చాలా రుచిగా చాలా బాగుంటుంది. అలసందలతో పాటు అలసందలు గురిగాకు ఫ్రై చేసుకోవచ్చు. అలసందలతో చాలా రకాలు చేసుకోవచ్చు. ఎండబెట్టేసినామంటే అలసందలు బాగా ఎండిపోయిన కాయ తెచ్చి గింజలు తీసి ఎండబెట్టేసామంటే ఆ గింజలతో నానబెట్టేసి వడలు చేసుకోవచ్చు. విసిరేసామంటే పప్పులాగా దబ్బలు దబ్బలుగా అయిపోతుంది. విసురుకుంటే లేదా మిషన్కి వేసుకొని వచ్చేసినామంటే కూడా పప్పులాగా వస్తుంది. ఆ పప్పుతోనూ కూర చేసుకోవచ్చు, వడలు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎండు అలసందలతో చాలా రకాలు చేసుకోవచ్చు. ఈ పచ్చిగా ఉంటే పచ్చివైనా ఈ విధంగా చేసుకోవచ్చు. చాలా కమ్మగా చాలా రుచిగా బాగుంటుంది. ఇవి ఇప్పుడు ఈ చెనిక్కాయలు పెరుకుతారు కదా, ఇప్పుడు ఈ సీజన్లో వస్తాయి అనపకాయ, అలసందకాయ ఇవి ఎక్కువగా. ఇప్పుడు హైబ్రిడ్ కాయ వచ్చేస్తుంది కాబట్టి అప్పుడప్పుడు ఉంటాయి. ఇప్పుడైతే సీజన్లో అయితే చాలా బాగుంటుంది రుచి. ఈ రుచి వేరు, అప్పుడు వచ్చే మళ్ళీ మరదానకాయలు అంటారు కదా, అవి వేరుగా వస్తుంది. ఇప్పుడైతే చాలా బాగుంటాయి. కేజీ 50, 100 అట్ట అమ్ముతూ ఉంటారు. చాలా బాగుంటాయి. తెచ్చి చేసుకోండి మీరు కూడా. చాలా రుచిగా చాలా బాగుంటాయి. పిల్లలు బాగా తింటారు. పిల్లలు పెద్దలు అందరూ బాగా తింటారు. పులుసు కంటే కూడా ఇట్లా చేస్తే బాగుంటుందని ఇలా చేశాను నేను. ఇలా అన్నీ వేసేసి కలిపి పెట్టేశాను కుక్కర్లో. ఒక 2 విజిల్లు వచ్చేదాకా పెడితే చాలు, ఉడికిపోతాయి బాగా. అదిగోండి, ఎక్కువ సేపు పెట్టామంటే ఎక్కువ మెత్తగా అయిపోయినాయంటే కూడా రుచి ఉండదు కాబట్టి ఆఫ్ చేసి ఇదిగోండి. ఆ ఉడికే లోపల మనం ఎర్రగడ్డ టమాటా అన్నీ తరిగి పెట్టుకొని ఇలా తిరగబోత చేసుకున్నామంటే బాగుంటుంది. కొద్దిగా జీలకర్ర అవన్నీ వేసుకోవచ్చు, మసాలా దినుసులు కూడా వేసుకోవచ్చు కావాలంటే. లేదంటే ఉత్త టమాటా ఎర్రగడ్డ వేసి కూడా తిరగబోత చేసుకోవచ్చు. తెల్లగడ్డ, ఎర్రగడ్డ, టమాటా, వడియం కొంచెం వేసాను. లేదంటే ఉద్దిపప్పు ఆవాలు వేసుకోవచ్చు. కరివేపాకు వేసేసి వేయించేసి ఎర్రగడ్డ బాగా వేగిన తర్వాత టమోటా వేసి, టమోటా వేసుకొని వేయించుకున్నాక మళ్ళీ కూర పోసి కొంతసేపు ఉడకబెట్టేసి ఆఫ్ చేసామంటే బాగుంటుంది.
మేమైతే ఇలా చేస్తాం, మీరు ఎలా చేస్తారు కామెంట్లో పెట్టండి. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ పెట్టండి. కూర నచ్చిందా లేదా, మీకు ఇష్టమైన ఈ కూర అంటే కామెంట్లో పెట్టండి. నేనైతే ఇలా చేశానండి. పులుపు వేయకుండా టొమాటోతోనే వేయించుకుంటే టొమాటో ఎర్రగడ్డ వేసి బాగుంటుంది. పులుపు పోసి చేసుకోవచ్చు. కొద్దిగా జీలకర్ర వేసాను. కావాలంటే పట్టా లవంగాలన్నీ కూడా వేసుకోవచ్చు. ఎర్రగడ్డ బాగా వేగినాక టొమాటో వేసేసి టొమాటో కూడా వేయించుకున్నాం. ఒక 2 టమాటాలు వేసాను. పెద్దగా ఉంటే ఒకటి వేస్తే కూడా చాలు. మీడియం సైజు 2 వేసాను నేను. ఇవి కూడా బాగా వేయించేసాను. బాగా వేగితే బాగుంటుంది కదా రుచిగాని. మనం మసాలా పెట్టుకొని కూడా కుర్మాలాగా కూడా చేసుకోవచ్చు. కొబ్బరి అవన్నీ మిక్సీకి వేసుకునేసి కూడా తిరగబోసుకోవచ్చు. కొబ్బరి, టమాటో, ఎర్రగడ్డ అన్నీ మిక్సీకి వేసి ఈ మిక్సీ ఈ తర్వాత మసాలా అంతా దీంట్లో వేసేసి ఏం చేసి బాగా మళ్ళీ కూర ఉడకబెట్టాం కదా, అది ఇందులో పోసేస్తే కూడా బాగుంటుంది. లేదా పప్పులు కూడా మసాలాతో పాటు పప్పులు కూడా వేసి బాగా వేయించేసి ఉడకబెట్టేసినామంటే కూడా బాగుంటుంది. అలా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు. మన టేస్ట్ ఎట్లా నచ్చితే అట్లా చేసుకోవచ్చండి. ఇలా అయితే బాగానే ఉంటుందనేసి చేస్తాను నేను. టిఫిన్లోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుందని. అంతే. అంతా వేగిపోయిన తర్వాత ఇవి పోసేసాను. వెజిటేబుల్స్, అలసంద గింజలు అన్నీ వేసేసి బాగా ఉడకబెట్టుకున్నామంటే కొంతసేపు ఉడికిపోతే బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర వేసి దించుకోవచ్చు. కొత్తిమీర ఉంటే ఆప్షనల్లే, లేకపోతే అవసరం లేదు. అంతే, కర్రీ అయిపోయింది. ఎలా ఉంది? బాగుందా? నచ్చిందా మీకు? నచ్చింటే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేసేది మర్చిపోతా అన్నారు. లాస్ట్లో కొత్తిమీర వేసి బంద్ చేసే స్టవ్. అంతే, అయిపోయింది. ఎలా వచ్చింది? బాగుందా? సూపర్గా ఉందండి. చాలా బాగా కుదిరింది కూర, బాగుంది. మీరు కూడా చేయండి ఇలా. సంగట్లోకైనా బాగుంటుంది, రసం మనం సంగటి కెలుక్కున్న అన్నంలోకి బాగుంటుంది.